Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది, Red Book versus YSRCP digital book అని చెప్పేసి రెండింటికి పెద్ద తేడా ఏంటి అని చెప్పి మనం టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. ఈరోజు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి రెడ్ బుక్కు పోటీగా మేము ఏదైతే డిజిటల్ బుక్ తీసుకొస్తామని చెప్పి కూడా అనౌన్స్ చేయడం, అదేవిధంగా దానికి సంబంధించిన ఒక యాప్ను రిలీజ్ చేయడం చేశారో, దీని మీద చాలా సీరియస్గా వైఎస్ఆర్సీపీలో చర్చ నడుస్తూ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ అంశంలో ఏ ఏ అంశాలని దాంట్లో ప్రాతిపదికగా తీసుకోబోతా ఉన్నారు, ఏ అంశాలని దాంట్లో పొందుపరచబోతా ఉన్నారు అంటే అసలు ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డికి కానీ ఆ పార్టీకి కానీ ఒక క్లారిటీ లేదు. ఇక్కడ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నేతలు కానీ ఎవరైనా సరే అటు ప్రభుత్వం వల్ల, అధికార పార్టీ వల్ల, కూటమి వల్ల కానీ బాధపడినట్లయితే, వాళ్ళ ద్వారా ఇబ్బందులకు గురైనట్లయితే ఆ పర్టికులర్ వ్యక్తుల పేర్లు ఆ డిజిటల్ బుక్లో పొందుపరచండి. అంటే డిజిటల్ ఆ యాప్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి లేకపోతే పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళేలాగా అక్కడ పొందుపరచండి. తర్వాత తమ ప్రభుత్వం ఏర్పడితే తామే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామంటూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వైఎస్ఆర్సీపీ డిజిటల్ బుక్ అనే పేరుతోని ఒక ప్రయత్నం చేశారు, ఒక చిరు ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ చాలామందికి ఆ విషయంలో కన్ఫ్యూజన్ ఉంది. ఇక్కడ ఏంటంటే అసలు డిజిటల్ బుక్ అంటే దానికి ఒక ప్రాతిపదిక ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఎవరెవరిని అందులో కంప్లైంట్ చేయమని కోరుతా ఉన్నారు. ఈరోజు అసెంబ్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోయినా ఆయన మీద విమర్శలు వస్తూ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈరోజు కూటమి తరపున మాట్లాడే ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోవడాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే కూటమి తరపున గెలిచిన అంతమంది 164 మంది ఎమ్మెల్యేలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక రూపంలో టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడో ఒక సందర్భంలో గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళందరి పేర్లు డిజిటల్ బుక్లో చేరుస్తారా జగన్మోహన్ రెడ్డి? అదేవిధంగా చూసినట్లయితే ఈ రోజున రాష్ట్ర ప్రజలు మొత్తం వన్ సైడ్గా జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లకి ఈరోజు ఆయన పరిమితం చేశారు. అంటే మిగతా ఆయన చెప్పుకుంటున్నారు 40% అని, బట్ టెక్నికల్లీ అది ఇంపాసిబుల్, 40% మాకు ఓట్ బ్యాంక్ ఉంది అని. బట్ వేరాజ్ 164 కాన్స్టిట్యున్సీల్లో ఆ రోజు కూటమి సభ్యులు విజయం సాధించారు. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళైతే తీసుకున్న 21 సీట్లో 100% స్ట్రైక్ రేట్ని కూడా సాధించారు. అంటే ఇక్కడ మొత్తం ఆ 164 కాన్స్టిట్యున్సీలు తమకు వ్యతిరేకంగా ప్రజలు ఓటేసినట్టే కాబట్టి వాళ్ళందరి పేర్లు కూడా జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్లో చేరుస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ప్రతి నిత్యము కూడా అప్పుడప్పుడు అటు చంద్రబాబు నాయుడు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు లోకేష్ లాంటి వాళ్ళు కానీ కొంత ఎగ్జామ్షన్ ఇస్తూ ఉన్నారు. మరి అలాంటి అక్కడ మనం చూస్తే వాళ్ళని వదిలిపెడితే ఈ రోజున తన సొంత చెల్లైన షర్మిల నిత్యం ఏదో ఒక రూపంలో జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఉంది. మరి అలాంటి షర్మిలను తీసుకొచ్చి రెడ్ బుక్లో పెట్టే ఏదైతే డిజిటల్ బుక్లో పెట్టే ప్రయత్నం చేస్తారా? ఇక అక్కడి నుంచి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్నటి జరిగిన పులివెందులు కానీ, ఒంటిమిట్ట ఉప ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఉప ఎన్నికలు చూసుకున్నా చెప్పుకున్నా అది చాలా చిన్న ఉప ఎన్నికలు. కానీ అలాంటి ఉప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మొత్తం తన పరువునే బజార్ను పెట్టుకునే ప్రయత్నం చేశారు. అంటే కనీసం పులివెందుల ఆయన సొంత ఊరది, ఆయన సొంత నియోజకవర్గంలో ఉంది. అదేవిధంగా ఆ పార్టీకే కాదు, వైఎస్ఆర్సీపీకే కాదు, వైఎస్ రాజారెడ్డి దగ్గర నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి దాకా, వివేకా దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా అందరికీ కూడా పులివెందుల అనేది ఒక కంచుకోట లాంటిది. అలాంటి కంచుకోటలో జగన్మోహన్ రెడ్డి కనీసం డిపాజిట్ కూడా దక్కించుకోలేకుండా ఓడిపోయారు. అంటే అక్కడ పులివెందుల ప్రజలు కూడా ఎవరు ఆయన జగన్మోహన్ రెడ్డి పాలన మాకు వద్దను, జగన్మోహన్ రెడ్డి మా దగ్గర ఎమ్మెల్యేగా పనికిరారను, అవినాష్ రెడ్డి ఎంపీగా పనికిరారను తీర్పు చెప్పినట్టే. అంటే అక్కడ తాముకు ఓటే లేదు కాబట్టి ఆల్మోస్ట్ అక్కడ 10,000 ఓట్లు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికి వచ్చింది ఒక 600. అంటే మిగతా 9,000 మంది దగ్గర దగ్గరగా జగన్మోహన్ రెడ్డికి ఓటేయలేదు. అంటే వాళ్ళందరి పేర్లు తీసుకొచ్చి డిజిటల్ బుక్లో పొందుపరుస్తారా? ఇక్కడ ప్రభుత్వం వైపు నుంచి మీ మీద ఎవరైనా ఏదైతే ఇబ్బందులు పెడితేనో కేసులు పెడితేనో వాళ్ళ పేర్లు ఇక్కడ రాయండి అని చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ప్రభుత్వం విషయంలో దానికి ఒక క్రైటీరియా లేదు. ఎందుకంటే ఇక్కడ ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి ఈ విషయంలో చాలా గందరగోళం, ఒక కన్ఫ్యూజన్. ఎప్పుడు ఏం చేయాలా జైన్ వాడే జగన్మోహన్ రెడ్డి అని చెప్తారు ఆ పార్టీ నేతలు చాలామంది. అసలు జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ని ఎందుకు తీసుకొచ్చారనేది, ఈ యాప్ని ఎందుకు పెట్టారనేది కూడా ఎవరికి అర్థం కాల. లోకేష్ మీద పందానికో, లోకేష్ రెడ్ బుక్ మీద పోటీకో జగన్మోహన్ రెడ్డి బుక్ని తీసుకొచ్చినా ఇది ఒక అటర్ ఫ్లాప్ షోగానే మిగిలిందని అనుకోవాలి మనం. అసలు ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి ఐడియాలు ఎవరిస్తారో కానీ నిజంగానే వాళ్ళకి నమస్కరించాలి ఫస్ట్. ఇక్కడ మనం చూసినట్లయితే లోకేష్ రెడ్ బుక్ అని అనడానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతోనే అధికారంలోకి వచ్చారు 2019లో. ఆ మాటకు ముందు ఆయన చెప్పే మాట ఏంటంటే 35 ఇయర్స్ పాటు నేను అధికారంలో ఉంటానని చెప్పేవాళ్ళు, ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలని చెప్పేవాళ్ళు. అది కేవలం మాట వరకు మాత్రమే పరిమితమైంది. బట్ కార్యాచరణకు వచ్చేటప్పటికే జగన్మోహన్ రెడ్డి పాలన మొత్తం కూడా ఒక వెండెట్టా పాలిటిక్స్ కానీ ప్రజావేదిక కూల్చివేతతో ఆయన పాలన స్టార్ట్ అయితే చంద్రబాబు నాయుడిని జైల్లో పెడతాం వరకు కూడా ఎండింగ్ అయింది. సో అలా ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల సంఖ్యలో ఉన్న ఇష్యూస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో చెప్పుకోవాలంటే. ఆఖరికి ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇక్కడ చంద్రబాబు నాయుడు సొంత కాన్స్టిట్యున్సీ కుప్పం. ఆయన అక్కడి నుంచి ప్రతిపక్ష నేతగా ఉన్నారు, అదేవిధంగా అక్కడి నుంచి ముఖ్యమంత్రిగా పనిచేశారు సుదీర్ఘకాలం. అలాంటి కుప్పం కాన్స్టిట్యున్సీ మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టి why not Kuppam అనే నినాదాన్ని తీసుకొచ్చారు. పెద్దిరెడ్డికి బాధ్యతలు అప్పగిస్తే చంద్రబాబు నాయుడిని కనీసం కుప్పంలో అడుగు కూడా పెట్టనివ్వలేదు వాళ్ళు. తన సొంత కాన్స్టిట్యున్సీలో ఒక అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి వెళ్తుంటేనే ఆ పార్టీ నేతల మీద దాడులు చేయించి వాళ్ళ చేతులు కాళ్ళు విరగొట్టిన పరిస్థితి, వాళ్ళ మీద 307లు కూడా పెట్టిన పరిస్థితి, ఇలాంటి సిచ్యువేషన్ ఉంది అప్పట్లో. సో వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల టీడీపీ క్యాడర్ ఎఫెక్ట్ అయింది. ఆ రోజు ఎఫెక్ట్ అయింది ఫస్ట్ టీడీపీ క్యాడర్, టీడీపీ నేతలే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి కానీ టీడీపీ అనే ఒక పార్టీ కానీ తనకి ఎదురుగా ఉంటే జగన్మోహన్ రెడ్డికి పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఉండదు. ఎప్పటికైనా వాళ్ళ రూపంలో ఆయనకు ఒక థ్రెట్ ఉంటుంది రాజకీయంగా. అందుకే వాళ్ళని టార్గెట్ చేయాలని ఆయన ఆలోచించారు. అది సహజమే. అపోనెంట్ పార్టీస్ని ఎవరైనా సరే వ్యక్తిగతంగా వెండెట్టలేకపోయినా టార్గెట్ చేయాలనుకుంటారు. కానీ వేరే జగన్మోహన్ రెడ్డి అది ఒక వ్యక్తిగత కక్షలాగా తీసుకున్నారు. అందుకే ఆ స్థాయిలో టీడీపీ నేతల మీద కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. సో అప్పుడు టీడీపీ క్యాడర్కి లోకేష్ తన పాదయాత్ర రూపంలో అండగా నిలబడ్డారు. నిలబడి ఆయన ఏం చెప్పారంటే, అక్రమంగా ఎక్కడైతే కేసులు పెడతా ఉన్నారో వాళ్ళందరూ కూడా, ఆ కేసులు పెట్టించుకున్న వాళ్ళందరూ కూడా, అందరు కేసులు పెట్టిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి అండర్ చూసుకుని చెలరేగిపోయిన అధికారులు, ఆ పార్టీ నేతలు ఎవరైతే తమను ఇబ్బంది పడతారో వాళ్ళందరి పేర్లు కూడా తాను ఒక బుక్లో రాస్తున్నానంటే ఆ రెడ్ బుక్ని చూపించేవాడు. ఆ రోజు పార్టీ పూర్తి నిస్తేజంగా ఉంది. టీడీపీ ఏదైతే 23 సీట్లకే టీడీపీ పరిమితం కావడాన్ని చంద్రబాబు నాయుడు కూడా డైజెస్ట్ చేసుకోలేకపోయారు. లోకేష్ ఓటమి ఒక ఎత్తు, మంగళగిరి నుంచి టీడీపీ ఓటమి ఒక ఎత్తు అన్నట్టుగా ఉండింది ఆ రోజు పరిస్థితి. వైఎస్ఆర్సీపీ ఆ స్థాయిలో టార్గెట్ చేస్తూ ఉంది. అసలు ఆ స్థానిక సంస్థల్లో కనీసం టీడీపీ పోటీ చేయలేని సిచ్యువేషన్. అందుకనే కుప్పం మున్సిపాలిటీ కూడా వైఎస్ఆర్సీపీ ఖాతాలో పడే సిచ్యువేషన్ ఉంది ఆ రోజున, తిరుపతి బై ఎలక్షన్ కానీ, అదేవిధంగా ఆత్మకూరు బై ఎలక్షన్ కానీ. ఇలాంటి సిచ్యువేషన్ నుంచి అప్పుడప్పుడే పార్టీని కోపప్ చేసుకోవాలి, మళ్ళీ ఎలక్షన్కి రెడీ చేయాలి అంటే తాను పాదయాత్ర చేయాలని లోకేష్ నిర్ణయించారు. సో లోకేష్ పాదయాత్ర చేసే నాటికి ఎవ్వరికీ పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేవు. ఆయన కుప్పం నుంచి పాదయాత్ర స్టార్ట్ చేసినప్పుడు ఆయన పక్కనే నిలబడుకున్న చాలామంది టీడీపీ నేతలు ఈయన అసలు పాదయాత్ర పూర్తి చేయగలరా లేదా అని అనుకున్నారు. కానీ అప్పుడు ఆ కుప్పం సభ చూస్తే అందరికీ అలాగే అనిపించింది, పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేవు. కానీ అక్కడి నుంచి మనం చూసినట్లయితే లోకేష్ ఒక్కసారిగా ఆ పాదయాత్రను ట్రిల్ చేసే ప్రయత్నం చేశారు. అప్పటికి లోకేష్ పెద్ద చెరిస్మాటిక్ లీడరు కాదు, పెద్ద జనంలోంచి వచ్చిన నేత కాదు, బోర్న్ విత్ గోల్డెన్ స్పూన్ అన్న ఒక విమర్శ ఆయన మీద ఉండేది. అలా పోర్ట్రైట్ చేసింది వైఎస్ఆర్సీపీ. అప్పుడు క్యాడర్లో కొంత నిస్తేజంగా ఉన్న క్యాడర్లో కొంత బూస్ట్ ఇవ్వాలన్న వాళ్ళకి, కొంత వాళ్ళని ఉత్సాహంతో తన వెంట నడిపించాలన్నా, పార్టీకి మళ్ళా కొంత ధైర్యం ఇవ్వాలన్నా ఏదో ఒక రూపంలో వాళ్ళు ధైర్యం నింపాలనుకున్నాడు లోకేష్. ఆ క్రమంలోనే ఈరోజు రెడ్ బుక్ అనే అంశాన్ని తీసుకొచ్చారు ఆయన. అప్పుడు ఆ రెడ్ బుక్లో కూడా నేను పేర్లు రాసుకుంటున్నాను మాత్రమే మాట్లాడుతూ వచ్చేవాళ్ళు, అది కూడా అధికారులు, పొలిటీషియన్స్ కాదు. అలా ఆ రెడ్ బుక్ అనే పేరు అప్పట్లో బాగా ప్రమోట్ అయింది. రెడ్ బుక్లో రాస్తున్నాను, రెడ్ బుక్లో రాస్తున్నాను అనేది. సో మా అధికారంలోకి వస్తే రెడ్ బుక్లో ఉన్న పేర్లు బయటకు తీస్తా అన్నారు. అంతకు మించి ఆ తర్వాత ఆ రెడ్ బుక్ని రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను, ఇంకో రకంగా యాక్షన్ ప్లాన్ లోకేష్ ఎక్కడా చెప్పలా. కానీ జగన్మోహన్ రెడ్డి టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన బయటకు వచ్చి మాట్లాడిన ప్రతిసారి రెడ్ బుక్ అనే అంశాన్ని హైలైట్ చేశారు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని లోకేష్ నడిపిస్తున్నారంటూ లోకేష్ పేరెత్తకుండా రెడ్ బుక్ పేరెత్తేవాళ్ళు ఆయన. సో ఎక్కడికక్కడ రెడ్ బుక్ అనే అంశానికి అత్యంత ప్రాధాన్యత కల్పించారు జగన్మోహన్ రెడ్డి. ఎంత హైలైట్ చేశారంటే లోకేష్ కూడా రెడ్ బుక్ తన పని తాను చేసుకొని పోతుంది అన్నారు, కానీ ఎక్కడ రెడ్ బుక్ శిక్షిస్తున్నానో పనిష్మెంట్ చేస్తున్నానో చెప్పలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు ఈ అంశాన్ని పదే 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 హైలైట్ చేసి దానికి ఒక శాంటిటీ కల్పించారు. రెడ్ బుక్ అనే అంశానికి అత్యంత ప్రాధాన్యత కల్పించింది జగన్మోహన్ రెడ్డి. సో అక్కడ తేడా ఏంటంటే ఆ రోజు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వల్ల బాధపడ్డారో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల ఆ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని చూసుకుని అధికారులు చెలరేగిపోయారు టీడీపీ క్యాడర్ మీద, వాళ్ళని మాత్రమే నేను ఎంటర్ చేసుకున్నాను బుక్లను లోకేష్ చెప్తా వచ్చారు. వాళ్ళ మీద యాక్షన్ ప్లాన్ కొంతమంది మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది కొన్ని కేసుల్లో. ఇక వంశీ లాంటి వాళ్ళు తన తల్లిని అవమానిస్తే దానికి రెడ్ బుక్ కూడా అవసరం లేదు, మనకైనా రోషం వస్తుంది తల్లిని అవమానిస్తే. సరే, ఆయన ఆల్రెడీ కేసులో ఉన్నారు, గన్నవరం పార్టీ ఆఫీస్ కేసులో ఆయన జైలుకు వెళ్ళడం జరిగింది. ఇక ఇక్కడ చూస్తే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వైఎస్ఆర్సీపీ ఎలా ప్రమోట్ చేస్తూ ఉందో ఈ రోజున, దానికి పోటీగా డిజిటల్ బుక్ అంటా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఎవరు హింసిస్తూ ఉన్నారు? ఓపెన్గా అసెంబ్లీకి రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నారు ఆయన్ని, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి లోకేష్ దాకా. అయినా సరే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఉన్నారు. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇందాక స్టార్టింగ్లో నేను చెప్పినట్టు ఆయన డిజిటల్ బుక్లో ఎంటర్ చేయాలనుకుంటే పులివెందుల నియోజకవర్గ ప్రజలు తనను ఉప ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓడించారు కాబట్టి వాళ్ళందరి పేర్లు రాసుకోవాలి, ఆయన వ్యతిరేకంగా ఓటేశారు కాబట్టి. కనీసం తాను నుంచోబెట్టిన ఈ ఎమ్మెల్యేలో మిగతా 11 మంది తప్ప తనతో పాటు మిగతా వాళ్ళందరినీ కూడా రాష్ట్ర ప్రజలు ఓడించారు. అంటే వాళ్ళందరి పేర్లు దాంట్లో రాసుకోవాలి ఆయన చెప్తున్న ప్రకారం. ఎవరైతే తమకు వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళందరి పేర్లు దాంట్లో ఉంటాయని చెప్తున్నారు ఆయన. తన తల్లి చెల్లి ఈరోజు ఆయనతో లేరు, ఆయన వ్యతిరేకించారు. సునీత కూడా వ్యతిరేకించింది ఆయన్ని. సో వీళ్ళందరి పేర్లు దాంట్లో రాసుకుంటూ పోవాలి జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పేరు రాయడానికే చాలామంది సిద్ధంగా ఉన్నారు దాంట్లో, ఆయన వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నాం, ఎంత ఇది అవుతున్నాం అనేది. కనీసం ఓడిపోయి ఏడాదిన్నర కావస్తుంటే పార్టీ ఇంతవరకు ఒక్కరు ఓడిపోయిన నేతను దగ్గరకు పిలిపించుకొని మాట్లాడిన పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి. తాడేపల్లి ముందు కాపు కాస్తున్న కొంతమంది నేతలు వాళ్ళు కనీసం అపాయింట్మెంట్ ఇవ్వట్లా, సజ్జల లాంటి వాళ్ళు అడ్డుపడుతూ ఉన్నారు దీనికి. ఇలాంటివన్నీ ఎంటర్ చేస్తే బాగుంటుంది డిజిటల్ బుక్లో జగన్మోహన్ రెడ్డి. సో మొత్తానికైతే ఆ రోజు వేరు, రెడ్ బుక్ అనేది ఒక సెన్సిటివ్ సిచ్యువేషన్, క్యాడర్లో ఉత్తేజం నింపడానికి. కానీ ఈరోజు డిజిటల్ బుక్ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి తెర మీద తీసుకొచ్చిన దాంట్లో అది ఫస్ట్ రోజే ఒక అటర్ ఫ్లాప్ షో అనుకోవాలి. ఎలాంటి వివరాలు ఎటు నుంచి పొందుపరచాలి అనేది ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి ఒక కేటలారికల్గా. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ ప్రయత్నం కూడా ఒక అటర్ ఫ్లాప్ షో అని కూడా మనం చెప్పుకోవచ్చు ఇక్కడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.